మొన్న అన్న క్యాంటీన్లు అన్న క్యాంటీన్ల తర్వాత తాజాగా వృద్ధాప్య పెన్షన్ రెండు వేల రూపాయలు చేయడం, ఇప్పుడు ఇంకొక రెండు మూడు హామీలకి బాబు సిద్ధపడుతున్నారు. అందులో కీలకమైనటువంటిది రైతులకి ఏదైతే కేసీఆర్ ప్రకటించినటువంటి విధానం తరహాలోనే, రైతు బంధు తరహాలోనే ఓ పథకాన్ని రైతులందరికీ పెట్టుబడి సొమ్ము ఇవ్వడం, అయితే కౌలు రైతులకు కూడా ఇవ్వడం అన్నటువంటిది ఆయన ఆలోచిస్తున్నారు అన్నట్టుంది. ఇప్పటికే తొమ్మిది గంటల విద్యుత్తుది వ్యవసాయానికి అనౌన్స్ చేస్తున్నారు. మరికొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే పర్టికులర్లీ పేద మధ్యతరగతి మధ్యతరగతి వర్గాన్ని అయితే టచ్ చేయట్లేదు, పేద వర్గాల్ని టచ్ చేసేటువంటి కార్యక్రమం. అందులో కీలకమైనటువంటిది డ్వాక్రా మహిళలకి అప్పట్లో సంపూర్ణ రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చారు. ఆ సంపూర్ణ రుణమాఫీ మధ్యలోనే ఆగిపోయింది. అది తర్వాత పసుపు కుంకుమ అంటూ పదివేల రూపాయలు ఒక్కొక్కళ్ళకి చెందేట్టు, టోటల్గా గ్రూప్కి వచ్చేటప్పటికి లక్ష రూపాయలు చెందేటట్టుగా లెక్కగట్టి దాన్ని ఏడాదికి రెండు వేల రూపాయలు చొప్పునేస్తే ఆ రెండు వేల రూపాయలు వడ్డీ కింద బ్యాంకులు జమేసుకుని చేతికి క్యాష్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీంతో డ్వాక్రా మహిళల్లో అసంతృప్తి ఉంది కాబట్టి వాళ్ళ అసంతృప్తి చల్లార్చడానికి ఇంటి పెద్ద కొడుకుని అన్నటువంటి పేరుతో అయ్యేమో పసుపు కుంకుమ కింద ఇచ్చాను, ఈ పెద్ద కొడుకుగా నేను ఇస్తున్నటువంటి తోడంటూ పదివేల రూపాయలు ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. ప్రతి డ్వాక్రా మహిళ అకౌంట్లో పదివేలు వేయడం, ఇది ఇదొక ఎత్తు. రెండవది వచ్చేటప్పటికి ఇంకొక వైపున రైతులకు సంబంధించి రుణమాఫీ ఏదైతే మొత్తం చేసేసాం, ద దేశంలోనే ఎవరు చేయనంత రుణమాఫీ చేసేసామని చెప్పినటువంటి దాంట్లో చివరి కిస్తీలు అలాగే ఉండిపోయినాయి. ఆ కిస్తీలన్నీ డబ్బులు కట్టేయడం అంటే లక్ష యాభై వేల లోపు వాళ్ళకి రుణమాఫీలు చేశారు. అందులో కమర్షియల్ క్రాప్స్కి, ఉద్యానవన పంటలకి అయితే డబ్బులు ఇలా, మిగతా వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చినటువంటిది ఉంది. యాభై వేల లోపు వాళ్ళకి అంటే ఎకరానికి, అది కూడా ముందుగానే కుటుంబరావు కమిటీ పేరుతో రిస్ట్రిక్ట్ చేసి ఇచ్చినటువంటి సొమ్ములు అయితే ఇచ్చేశారు. అది పోను మిగతా ఎవరైతే లక్షా యాభై వేల పైన అప్పులు ఉన్నాయో వాళ్ళందరికీ లక్ష యాభై వేల ఫైనల్ అని చెప్పడం, దాంట్లో ఉన్నటువంటి ఒక రెండు మూడు కిస్తీలు కట్టి ఆపేసినటువంటివి ఉన్నాయి. ఆ అమౌంట్లన్నీ ఇప్పుడు చెల్లించేటందుకు సిద్ధపడుతున్నారు. ఇవన్నీ ఎప్పుడైతే అవుతాయో పాజిటివ్గా తీసుకుని అవి తమకి ఓటు కింద కన్వర్ట్ అవుతాయి అన్నటువంటి తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. రానున్న రోజుల్లో బాబు పథకాలతో కుమ్మేయబోతున్నారంటంలో అతిశయోక్తి ఏం లేదు.